మన పురాణాల గురించి చెప్తుంది. బద్రీనాథ్లో అయితే ఉంది. ఈవిడ మన తెలుగు ఆవిడే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఆవిడ మా ఎదురు రూమ్లో అయితే ఉండింది. ఆ బెంగళూరులో చదువుకొని ఇక్కడ సన్యాసం అయితే తీసుకుందంట. ఎప్పటి నుంచి ఇక్కడ ఉంది, ఫ్రీగానే ఉంది ఆ ఆశ్రమంలో. ఇది వచ్చేసి డే 8 అండి. ఇప్పుడు బద్రీనాథ్లో అయితే ఉన్నాం మనం. రాత్రి బద్రీనాథ్కి అయితే వచ్చాము. ఇక్కడ మన చిన్న జీయర్ గారి ఆశ్రమం అని ఒకటి ఉంది. సో అది ఉందనుకొని నేను ఏ హోటల్ ఏం చూడలేదు, డైరెక్ట్గా అక్కడ సోన్ప్రయాగ అయితే బస్సు అయితే ఎక్కేసాను. ఇక్కడ చిన్న జీయర్ స్వామి ఆశ్రమం ఉందని అక్కడికి వచ్చి స్టే చేయొచ్చు అనుకున్నాను నేను. సో కానీ ఇక్కడ ఆశ్రమం అయితే లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నైట్ ఇక్కడికి వచ్చి ఆశ్రమం దగ్గరికి వెళ్తే అక్కడ అంతా క్లోజ్ అయితే ఉంది. ఏమైందని అక్కడ నెంబర్ తీసుకుని కాల్ చేస్తే అదైతే క్లోజ్ అయితే చేస్తున్నారు. రిషికేష్లో అయితే ఉందంట. ఇక్కడైతే క్లోజ్ అయితే అయిపోయింది మన బద్రీనాథ్లో. సో అప్పుడు నాకు చుక్కలు కనిపించింది. ఎందుకంటే బస్ జర్నీ 12-13 అవర్స్ అయితే పట్టింది ఇక్కడ రావడానికి, బద్రీనాథ్ రావడానికి. రాత్రి 8-9 అయితే అయిపోయింది. ఇక విపరీతమైన చలి, అప్పటికే నాకు జలుబు జ్వరం కూడా ఉంది. సో అక్కడ అది కొండ కింద అయితే ఉంటుంది ఆ చిన్నజీయర్ స్వామి ఆశ్రమం. అక్కడికి వెళ్తేనేమో అది క్లోజ్ అయితే ఉంది. నాకు ఇక ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే నా శక్తి మొత్తం పోయింది. ఇక అక్కడ ఫుడ్ చప్పుడు ఫుడ్, ఉప్పు కారం అయితే ఉండదు ఆ ఫుడ్లో. సో అవి తినేసి నా ఎనర్జీ లెవెల్స్ అన్ని చాలా అయితే డౌన్ అయిపోయింది, నా వల్ల కాలేక. సో అలా నడుచుకుంటూ వస్తుంటే ఆ బస్ స్టాండ్ దగ్గర ఆశ్రమం అయితే కనిపించింది. చాలా మంది అక్కడ ఉంటే నేను అక్కడికి వెళ్ళే లోపల అది అక్కడ రూమ్స్ అయితే ఇస్తున్నారు. సో వెళ్ళి అడిగే లోపల 1500 నాకు రూమ్స్ అయితే ఇచ్చారు. సో చాలరా అనుకున్నాను నేను అదైతే. సో ఇప్పుడు చాలా కష్టం అయితే అయింది. ఇక్కడ చలి అయితే విపరీతంగా అయితే ఉంటుంది. ఇక నైట్ టైం అయితే -7, 8 కూడా వెళ్ళిపోద్ది. సో నైట్ అయితే మనం రూమ్ అయితే తీసుకున్నాము ఆశ్రమం. సో ఉదయాన్నే 5 గంటలకు మనం దర్శనానికి అయితే వెళ్ళాలి. సో అక్కడికి వెళ్ళడానికి మనం నీళ్ళు పోసుకోవాలి కాబట్టి రూమ్లో అలా అయితే లేదు. అక్కడ డైరెక్ట్గా గుడి దగ్గర మనకి వేడి నీటి మడుగు అయితే ఒకటి ఉందండి. సో అక్కడికి వెళ్ళి మనం స్నానం చేసి గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. సో అక్కడ పొగలు కక్కుతుంది కదండి, అదే గుడి. అక్కడే వేడి నీటి మడుగు అయితే ఉంటుంది. సో అక్కడ స్నానం చేసి మనం గుడిలోకి దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. ఒక గంట 2 గంటలు అయితే పడుతుంది దర్శనానికి. సో దాన్ని పూర్తి చేసుకుని మనం వచ్చేయవచ్చు. అక్కడే మనం బట్టలన్నీ వదిలినా కూడా అక్కడ ఎవరు ఏం తీయరు. సో అక్కడ బాక్సులు అయితే ఉంటుంది. ఆ బాక్స్లో పెట్టేసి మనం దర్శనానికి వెళ్ళి వచ్చేటప్పుడు దాన్ని తీసుకుని వచ్చేయవచ్చు. దర్శనానికి వెళ్ళేటప్పుడు ఏంటంటే మనం షూ అన్ని బయట ఇప్పేసి వెళ్తాం. సో అంత గ్రానైట్ ఒక పాలరాయిలా ఉంటుంది ఆ రాళ్ళు. దాని మీద మనం సాక్సులు లేకుండా అలా కాలు పెట్టుంటే ఆ చలి అసలు ఏదో ఐస్ గడ్డ మీద ఉన్నట్టుగా ఉంటుంది ఒక గంట సేపు. సో స్పర్శ జ్ఞానం అయితే ఏం లేదు, భలే కష్టం అయితే అయింది, చాలా కష్టం అయిపోయింది, చాలా ఇబ్బంది అయితే పడ్డాను నేను. సో ఫాస్ట్గా వచ్చేసి నేను దర్శనం చేసుకొని ఫాస్ట్గా వచ్చి ఆ వేడి నీటి మడుగులో కాలు అయితే పెట్టాను.
ఇక్కడ కన్ఫ్యూజన్ ఒకటి ఏంటంటే, మనం ఉదయాన్నే 5 గంటలకి దర్శనానికి అయితే వెళ్తాం. సో దర్శనం చేసుకుని ఒక గంట 2 గంటలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి మనం బస్సు ఎక్కేసి మనం రిటర్న్ అయితే వెళ్ళాలి కదా హరిద్వార్కి. సో ఆ టైం అయితే దాటిపోద్ది. మనకి 7 గంటల వరకే బస్సులు అయితే ఉంటుంది ఇక్కడ బుక్ చేసుకునే దానికి. మనం బుక్ చేసుకున్న ఆ రోజు బుక్ చేసుకుందామంటే కూడా అక్కడ ఉండదు, అవుట్ ఆఫ్ మొత్తం సేల్ అయితే అయిపోయి ఉంటుంది టికెట్స్ అన్ని. సో అక్కడ తీసుకోవాలన్నా 1700 అయితే ఛార్జ్ చేస్తాడు. 8, 7కి అయితే బస్సులు అయితే ఉంటుంది. ఉండొచ్చు ఉండకపోవచ్చు అది చెప్పలేము. సో అదే కన్ఫ్యూజన్ అక్కడ. ఒకవేళ ముందుగానే బుక్ చేసుకున్నా కూడా 5 గంటలకి బస్సు అయితే బుక్ చేసుకున్నా కూడా మనం దర్శనానికి వెళ్ళాలి కదా. సో ఇక్కడే కన్ఫ్యూజన్ అయితే అవుతుంది. ఒక రోజు మేము ఇక్కడే స్టే చేయాల్సి వచ్చింది. సో దర్శనం చేసుకొని నేను నైట్ అయితే అనుకున్నాను బస్ టికెట్ బుక్ చేద్దామని, కానీ మనం దర్శనానికి వెళ్ళాలి కదా, ఇక్కడ ఎంత టైం పడుతుందో మనం ఎగ్జాక్ట్గా చెప్పలేము కదా. ఒకసారి సరే ఏం కాదు దర్శనం చేసుకుని వచ్చి చూద్దాము బస్సులు ఏమైనా ఉంటుందేమో అని దర్శనం చేసుకొని వచ్చాము. వచ్చి చూస్తే ఇక్కడ బస్సులు అయితే లేవు. అక్కడ బస్సు టికెట్లు అయితే ఇస్తున్నారు. ఒక్కో టికెట్ వచ్చేసి 1700 అయితే ఛార్జ్ చేస్తున్నారు. అంటే ఆ 1000 రూపాయలు అయిపోయేది 1700 పెట్టాల్సి వస్తుంది. సో దేనికి అంత అని చెప్పేసి మేము ఒకరోజు ఏడే ఉండాము. వెళ్ళి అక్కడ ఇంకో 1500 ఇచ్చి ఆ రూమ్లో స్టే అయితే చేసాము. ఒక రోజు అంతా మొత్తం విలేజ్ అంతా చూడొచ్చు అని చెప్పేసి అలా స్టే అయితే చేసాము. సో అప్పుడైతే బుక్ చేసుకున్నాను 1000 రూపాయలు నెక్స్ట్ డేకి. నెక్స్ట్ డే మార్నింగ్ 5 o'clock అయితే బుక్ చేసుకున్నాను టికెట్స్. ఢిల్లీలో ఒక్క రోజు 2 రోజులు ఎక్స్ట్రా డేకి మీరు ట్రైన్ టికెట్స్ అనేది బుక్ చేసుకోండి, చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుందని నేను అలా బుక్ చేశాను. 2 రోజులు ఎక్స్ట్రా అయితే బుక్ చేశాను ట్రైన్ టికెట్స్. సో ఇక్కడ ఒక రోజు అయితే వేస్ట్ అయిపోయింది. వేస్ట్ ఏం కాలేదు. సో ఆ ఊరు బద్రీనాథ్ మొత్తం మేము ఎక్స్ప్లోర్ అయితే చేసాము. సో పక్కనే మానా విలేజ్ అయితే ఉందంట, ఒక 5 కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో అక్కడికి వెళ్దాం అనుకున్నాం కానీ నా హెల్త్ అయితే బాగాలేదు, నేను వెళ్ళలేకపోయాను. సో మీరైతే ఖచ్చితంగా అయితే వెళ్ళండి, అక్కడ టీ అయితే తాగండి. ఇండియాస్ లాస్ట్ విలేజ్ అని ఏదో చెప్తూ ఉంటారు. సో చాలా ఫేమస్, అక్కడ టీ అయితే తాగండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే బస్ టికెట్స్ అనేది ఒక రోజు ముందు, అంటే రేపు వెళ్ళాలనుకో ఈ రోజు బుక్ చేసుకోవాలి, లేదా మీకు ఆ రోజుకి ఆ రోజుకి అయితే దొరకదు. సో ఇలా కౌంటర్లోకి వెళ్ళి టికెట్లు తీసుకోవాల్సి వస్తుంది. కౌంటర్లోకి వెళ్ళి టికెట్ తీసుకుంటే ఒక 600 500 ఎక్స్ట్రా అయితే ఉంటుంది. సో ఇదైతే మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సో బద్రీనాథ్ నుంచి హరిద్వార్కి ఒక 12 అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. ఒక రోజు ఇక్కడే ఉండండి, ఏం కాదు, ఉండేసి నెక్స్ట్ రోజు అయితే బుక్ చేసుకోండి. లేదా అక్కడికి వచ్చేసి మీరు టికెట్ తీసుకొని ఒక 1600 600 ఎక్కువైనా పర్లేదు, అప్పుడే వెళ్ళిపోదాం అనుకుంటే వెళ్ళిపోవచ్చు. 10 గంటల వరకు అయితే బస్సు అయితే ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు. సో మేము ఒక రోజు ఎక్స్ట్రా అయితే బుక్ చేసుకున్నాం, అంటే నెక్స్ట్ డేకి వెళ్దామని. సో ఒక రోజు అంతా బద్రీనాథ్లో తిరిగాము. సో ఒక 10-12 అవర్స్ అయితే జర్నీ పడుతుంది హరిద్వార్కి. హరిద్వార్లో బస్ స్టాండ్లో దిగిన వెంటనే రైల్వే స్టేషన్ ఆ పక్కన బస్సులు అయితే ఆర్టీసీ బస్సులు అయితే ఉంటుంది ఢిల్లీకి. రాత్రి ఒక 8 9 ఆ టైంలో అయితే మనం హరిద్వార్లో అయితే దిగేస్తాము. అప్పుడు బస్సు ఎక్కేసి ఢిల్లీ అయితే వెళ్ళిపోవచ్చు అదే టైంకి. లేదా అక్కడే టైం పాస్ చేయాలనుకుంటే అక్కడే ఉండొచ్చు, అంటే షాపింగ్ ఏమైనా ఉంటే అక్కడ చేయొచ్చు. వద్దనుకుంటే మీరు బస్సు ఎక్కేసి వెళ్ళిపోవచ్చు. లేదా బస్సు బుక్ చేసుకున్నా కూడా అక్కడ మనం దిగాం చూసారా హరిద్వార్, ఢిల్లీ నుంచి హరిద్వార్ వచ్చి దిగాం చూసారా, అక్కడైతే బస్సులు అయితే దొరుకుద్ది. మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతే మనకి బస్సులు అయితే ఉంటుంది బుక్ చేసుకున్నది. సో ఎప్పుడు బస్సు GPS అయితే ఫాలో అవ్వకండి, ఎందుకంటే అది ఎక్కడో చూపిస్తూ ఉంటుంది. సో కాల్ చేసి కనుక్కోవడం బెటర్, లేదా బస్సు నెంబర్ని చూసుకోవడం ఇంకా బెటర్. సో ఢిల్లీకి వెళ్ళిపోయిన తర్వాత సో యాజ్ యూజువల్గా మీరు ఢిల్లీ ఒకరోజు టైం ఉంటే ఢిల్లీ అంతా తిరగండి. సో రైలు ఇక ట్రైన్ ఎక్కేసి ఇంటికైతే వెళ్ళిపోండి. ఒక 3 డేస్ అయితే పట్టింది మాకైతే. సో ఇంతే గైస్, ఈ వీడియోలో నేను మొత్తం కేదార్నాథ్ బద్రీనాథ్ ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. ఇంకా డౌట్గానే ఉంటే ఇంకా మీరు వెళ్ళకపోవడం మంచిది, ఎందుకంటే ఇంత క్లియర్గా చెప్పడానికి నాకే చాలా టైం అయితే పట్టింది మొత్తం రాసుకొని ఇవన్నీ చెప్పడానికి. సో ఇంత క్లియర్గా చెప్పినా కూడా మీకు వెళ్ళడం రాకపోతే ఇక మీకు వెళ్ళకపోవడం మంచిది. సో చిన్న చిన్న డౌట్స్ కూడా నేను క్లారిటీ అయితే ఇచ్చేస్తున్నాను అన్నిటికీ. మొత్తం ఈ పార్ట్లో ఒక 5 పార్ట్లు అయితే ఉంటుంది, అన్ని వీడియోస్ అయితే చేశాను, అన్ని విషయాల గురించి అయితే చెప్పాను, ఎక్కడ ఏం చేయాలనేది డేస్తో సహా అన్ని. నేను ఏదైనా కొన్ని తప్పులు చెప్పుండొచ్చు, సో ఆ డిస్క్రిప్షన్లో అయితే ఖచ్చితంగా చూడండి, డిస్క్రిప్షన్ ఖచ్చితంగా చూడండి, దాంట్లో క్లియర్గా మెన్షన్ అయితే చేశాను ఏ రోజు ఏం చేయాలనేది. సో అప్పుడే మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది. సో నేను ఇంకా ద ట్రావెలింగ్ని ల్యాగ్ అయితే చేయదలుచుకోలేదు, అందుకే ఇక్కడితో ఫినిష్ చేస్తున్నాను బద్రీనాథ్లో. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఒకవేళ ఉంటే నా కామెంట్లో అయితే చెప్పండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. Thanks for watching, have a nice day.